అల్లూరు మండల నూతన తహసీల్దార్గా ఏ లక్ష్మీనారాయణ సోమవారం బాధ్యతలు చేపట్టారు. ఇక్కడ విధులు నిర్వహించిన తహసీల్దార్ దుర్గేశ్వరరావు పల్నాడు జిల్లాకు బదిలీపై వెళ్లారు. ఈ సందర్భంగా అల్లూరు నూతన తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టిన లక్ష్మీనారాయణ మాట్లాడుతూ మండలంలోని రెవెన్యూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు, కులం ఆదాయ ధృవపత్రాలు అర్హులైన ప్రతి ఒక్కరికి చేరువ చేసి మండలాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తానన్నారు. అనంతరం విఆర్ఓలు, విఆర్ఏ, రెవెన్యూ సిబ్బందితో సమావేశమయ్యారు. సిబ్బంది అందరూ తమ విధుల పట్ల బాధ్యతగా వ్యవహరిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలను పరిష్కరించాలన్నారు. నూతన తహసీల్దార్కు కార్యాలయ సిబ్బంది శుభాకాంక్షలు తెలిపారు.
అల్లూరు మండల తహసీల్దార్గా బాధ్యతలు స్వీకరించాను. మండల ప్రజానీకానికి నేను తెలియజేసేది ఒకటే, ఎవరైనా ఏదైనా సమస్య ఉంటే డైరెక్ట్గా ఎటువంటి మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్గా వచ్చి నన్ను కలిసి వాళ్ళ సమస్యని పరిష్కరించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అలాగే రెవెన్యూ పరమైన సమస్యలను వీలైనంత త్వరగా చట్టాలకు లోబడే పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాను.